భగవద్గీతలోని మొదటి అధ్యాయంలో నలభైవ శ్లోకము. అధర్మాభిభావత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీగా దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. ఓ కృష్ణ, వంశంలో అధర్మము ప్రబలినప్పుడు కులస్త్రీలు చెడిపోతారు. ఓ వృష్ణివంశ సంజాతుడా, అటువంటి కులస్త్రీ పతనము వలన అవాంఛనీయమైన సంతానము కలుగుతుంది. భాష్యము: జీవితంలో శాంతికి, సమృద్ధికి, ఆధ్యాత్మిక ప్రగతికి మానవ సంఘంలోని సత్ప్రవర్తన కలిగిన జనులే మూల సూత్రము. దేశము, జాతి యొక్క ఆధ్యాత్మిక ప్రగతి కొరకు సంఘంలో సత్ప్రవర్తన కలిగిన జనులు నెలకొనే రీతిలో వర్ణాశ్రమ ధర్మాలు ఏర్పాటు చేయబడినాయి. అటువంటి జన సముదాయము స్త్రీల పాతివ్రత్యము, ధర్మవర్తనము పైననే ఆధారపడి ఉంటుంది. పిల్లలు సులభంగా తప్పుద్రోవ తొక్కేటట్లు స్త్రీలు కూడా పతనము చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే పిల్లలు, స్త్రీలు ఇద్దరికీ కుటుంబ పెద్దల రక్షణము అవసరమవుతుంది. నానా రకాలైన ధర్మాచారాలలో నెలకొల్పడం ద్వారా స్త్రీలు పెడదారి పట్టకుండా ఉంటారు. చాణక్య పండితుని అభిప్రాయాన్ని బట్టి స్త్రీలు సాధారణంగా తెలివి కలవారు కానందున నమ్మకము ఉంచదగిన వారు కారు. అందుకే నానా రకాల ధార్మిక వంశాచారాలు వారికి సర్వదా వ్యాపకము కలిగించాలి. ఆ విధంగా వారి పాతివ్రత్యము, భక్తి, వర్ణాశ్రమ పద్ధతిని పాటించగలిగే యోగ్యత కలిగిన సత్ప్రజలకు జన్మనిస్తుంది. అటువంటి వర్ణాశ్రమ ధర్మము విఫలమైనప్పుడు సహజంగానే స్త్రీలు కట్టుబాటు విడిచి పురుషులతో విచ్చలవిడిగా కలుస్తారు. ఆ విధంగా అవాంఛిత జనబాహుళ్యము కలుగచేస్తూ జారత్వము ప్రబలమవుతుంది. బాధ్యతారహితులైన పురుషులు కూడా సంఘంలో జారత్వమునే ప్రేరేపిస్తూ ఉంటారు. ఆ విధంగా అవాంఛిత సంతానము మానవజాతిని ముంచెత్తి యుద్ధానికి, పీడలకు దారితీస్తుంది. నలభై ఒకటవ శ్లోకము. సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. అవాంఛిత జనాభివృద్ధి నిక్కముగా వంశానికి, వంశాచారమును నష్టపరిచిన వారికి నరకమును కలిగిస్తుంది. పిండోదక క్రియలు పూర్తిగా ఆపివేయబడిన కారణంగా అట్టి అధర్మ వంశాలకు చెందిన పితరులు పతనము చెందుతారు. భాష్యము: కర్మకాండ విధి నియమాలను బట్టి వంశపితరులకు సమయానుసారముగా పిండోదకాలు సమర్పించవలసిన అవసరము ఉన్నది.
ఈ నివేదన విష్ణు అర్చన ద్వారా ఒనగూడుతుంది. ఎందుకంటే విష్ణు ప్రసాదాన్ని తినడము మనిషిని అన్ని రకాల పాపాల నుండి ముక్తుని చేస్తుంది. ఒక్కొక్కప్పుడు వంశపితరులు నానా రకాల పాపాల వలన క్లేశాలు అనుభవిస్తూ ఉంటారు. మరొకప్పుడు వారిలో కొందరు స్థూలదేహమైన పొందక పిశాచాలుగా సూక్ష్మదేహాలలోనే బలవంతముగా ఉండవలసి వస్తుంది. అందుకే ప్రసాద అన్నము వంశీయులచే సమర్పించబడినప్పుడు పితరులు పిశాచ జీవనము నుండి, ఇతర దుర్భరమైన జీవితాల నుండి ముక్తులవుతారు. చేసే అటువంటి సహాయము ఒక వంశాచారము. భక్తియుత సేవలో లేనివారు అటువంటి ఆచారాలను తప్పకుండా పాటించాలి. అయితే భక్తియుత సేవలో నెలకొలినవాడు అటువంటి కర్మలను చేయవలసిన అవసరము లేదు. కేవలము భక్తియుత సేవను చేయడం ద్వారా మనిషి లక్షలాది పితృదేవతలనైనా అన్ని రకాల దుఃఖాల నుండి విముక్తిని చేయగలడు. ఈ విషయము శ్రీమద్భాగవతములో ఈ విధంగా చెప్పబడింది. దేవర్షి భూతాప్తనృణాం పితృణాం న కింకరో నాయాం రుణీ చ రాజన్. సర్వాత్మనా యః శరణం శరణ్యం గతో ముకుందం పరిహృత్య కర్తం. అన్ని రకాలైన నియమాలను త్యజించి ముక్తినిచ్చే ముకుందుని పాదపద్మాశ్రయాన్ని స్వీకరించి ఆ మార్గంలో పూర్ణశ్రద్ధతో కొనసాగేవాడు దేవతలు, ఋషులు, సామాన్య జీవులు, కుటుంబ సభ్యులు, మానవులు లేదా పితృదేవతల పట్ల ఎటువంటి బాధ్యతలు కానీ రుణము కానీ కలిగి ఉండడు. భగవంతుని భక్తియుత సేవ ద్వారా అటువంటి బాధ్యతలన్నీ అప్రయత్నంగా తీరిపోతాయి. నలభై రెండవ శ్లోకము. దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. వంశాచారమును నశింపజేసి ఆ విధంగా అవాంఛిత సంతానమునకు కారణమయ్యే వారి పాపకర్మల వలన అన్ని రకాల కులధర్మాలు, జాతి ధర్మాలు నాశనమవుతాయి. భాష్యము: మానవుడు చరమ మోక్షాన్ని పొందగలిగేటట్లు సనాతన ధర్మము లేదా వర్ణాశ్రమ ధర్మముచే నిర్దేశించబడిన రీతిగా మానవ సంఘములోని నాలుగు వర్ణాల వారికి జాతి ధర్మాలతో పాటుగా కులధర్మాలు నిర్ణయించబడ్డాయి. అందుకే బాధ్యతారహితులైన సంఘనాయకులచే సనాతన ధర్మ పద్ధతి విచ్ఛిన్నము కావడము సంఘంలో అయోమయ పరిస్థితిని కలుగజేస్తుంది. దాని ఫలితంగా జనులు తమ జీవిత లక్ష్యమైన విష్ణువును మర్చిపోతారు. అటువంటి నాయకులు అంధులుగా పిలువబడతారు. అటువంటి వారిని అనుసరించే జనులు నిశ్చయంగా అయోమయ స్థితిలో పడిపోతారు.
నలభై మూడవ శ్లోకం. ఉత్సన్న కుల ధర్మాణం మనుష్యానాం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యను శుశ్రుమ. ఓ కృష్ణ, జనార్దన, కులధర్మాలు నశించిన వారు శాశ్వతంగా నరకవాసం చేస్తారని గురుశిష్య పరంపర ద్వారా నేను విన్నాను. భాష్యము: అర్జునుడు తన వాదానికి స్వానుభవాన్ని కాక ప్రామాణికుల నుండి వినిన దానిని ఆధారము చేసుకున్నాడు. ఇదే నిజమైన జ్ఞానాన్ని స్వీకరించే పద్ధతి. యథార్థమైన జ్ఞానంలో అదివరకే స్థితుడైన వ్యక్తి సహాయము లేకుండా మనిషి యథార్థ జ్ఞానస్థితిని చేరుకోలేడు. మరణానికి ముందే తాను చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తము చేసుకునే పద్ధతి వర్ణాశ్రమ పద్ధతిలో ఉన్నది. సర్వదా పాపాలలోనే నెలకొనేవాడు ఈ ప్రాయశ్చిత్తమనే పద్ధతిని తప్పక ఉపయోగించుకోవాలి. ఆ విధంగా చేయకపోతే మనిషి పాప ఫలితంగా తప్పక నరకలోకాలకు పోయి దౌర్భాగ్య జీవితాన్ని గడపవలసి వస్తుంది. నలభై నాలుగవ శ్లోకం. అహోబత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్ రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. అయ్యో, ఘోరమైన పాపకర్మలను చేయడానికి మేము సిద్ధపడము ఎంత విచిత్రము! రాజ్యసుఖమును అనుభవించాలనే కోరికతో మేము స్వజనమును వధించాలని అనుకుంటున్నాము. భాష్యము: స్వార్థపూరిత భావాలచే ప్రేరేపితుడై మనిషి స్వంత సోదరుడు, తండ్రి లేదా తల్లిని చంపడం వంటి పాపకార్యాలకు ఒడిగడతాడు. ప్రపంచ చరిత్రలో అటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. కానీ సాధువు, భగవద్భక్తుడు అయిన అర్జునుడు నైతిక సూత్రాల గురించి సర్వదా ఎరుకగలిగిన వాడై అటువంటి కార్యాలు జరగకుండా జాగ్రత్త పడతాడు. నలభై ఐదవ శ్లోకము. యది మామ ప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రా రణే హన్యుస్తన్మే క్షేమతరం భవేత్. నిరాయుధుడను, ప్రతీకారం చేయనివాడను అయిన నన్ను ఆయుధాలు చేపట్టిన ధృతరాష్ట్ర తనయులు యుద్ధరంగంలో వధిస్తే అది నాకు మంచిదే అవుతుంది. భాష్యము: క్షత్రియ యుద్ధ నియమము ప్రకారం నిరాయుధుడు, సమ్మతింపనివాడు అయిన శత్రువును ఎదుర్కొనకూడదు. ఇది ఆచారము. అయినా అటువంటి హేయమైన పరిస్థితులలో శత్రువు దాడి చేసినప్పటికీ తాను యుద్ధం చేయబోనని అర్జునుడు నిర్ణయించుకున్నాడు. ఎదుటిపక్షము వారు ఎంతటి సమరోత్సాహముతో ఉన్నారో అతడు పట్టించుకోలేదు. మహాభగవద్భక్తుడు అవడం వలన కలిగినట్టి కోమల హృదయం కారణంగానే ఈ లక్షణాలన్నీ కలిగాయి. నలభై ఆరవ శ్లోకము. సంజయ ఉవాచ ఏవముక్తార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సంశరం చాపం శోక సంవిగ్న మానసః. సంజయుడు పలికెను, రణరంగంలో అర్జునుడు ఈ విధంగా పలికి తన ధనుర్బాణాలను ప్రక్కకు పడవేసి దుఃఖముచే మనస్సు ఉద్విగ్నము కాగా రథంలో కూర్చుండిపోయెను.
భాష్యము: శత్రువుల పరిస్థితిని గమనిస్తున్నప్పుడు అర్జునుడు రథంలో నిలబడి ఉన్నాడు. కానీ అతడు ఎంతగా దుఃఖమగ్నుడయ్యాడంటే తన విల్లంబులను ప్రక్కకు పడవేసి తిరిగి కూర్చుండిపోయాడు. భగవద్భక్తిలో ఉన్నట్టి అటువంటి దయాపూర్ణుడు, కోమల హృదయుడు అయిన వ్యక్తియే ఆత్మజ్ఞానాన్ని స్వీకరించడానికి యోగ్యుడు. శ్రీమద్ భగవద్గీతలోని కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము అనే మొదటి అధ్యాయానికి భక్తి వేదాంత భాష్యము సమాప్తము. అంటే ఇంతటితో భగవద్గీతలోని మొదటి అధ్యాయం పూర్తయింది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.